మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. 2025 ఆగస్టు 31వ తేదీ నాటికి ప్రముఖ సినీ కవి ఆరుద్ర శతజయంతి పూర్తవుతుంది. ఆరుద్ర 1925 ఆగస్టు 31న యలమంచిలిలో జన్మించారు. విశాఖపట్నంలోనే ఆయన చదువంతా సాగింది. ఆరుద్రకి శ్రీశ్రీ వేలు విడిచిన మేనమామ అవుతాడు. శ్రీశ్రీ సాంగత్యం వలన ఆరుద్ర ప్రతిభ మరింత మెరుగైంది. శ్రీశ్రీ ఒక సందర్భంలో అంటారు, అతను ఆరుద్ర కాదు ఆరో రుద్రుడు అని చెప్పని. నిజంగానే ఆయన కవి, అనువాదకుడు, విమర్శకుడు, అలాగే డబ్బింగ్ కళాకారుడు, ఇలా ఎన్నో పాత్రలు ఆయన పోషించారని మనం చెప్పుకోవచ్చు. ఆరుద్ర తొలి రోజుల్లో, అంటే ఆయన సినీ గీత రచయిత కాకముందు కొంతకాలం ఇండియన్ ఎయిర్ ఫోర్స్, అంటే అప్పట్లో రాయల్ ఎయిర్ ఫోర్స్లో పనిచేశారు 42-40 సంవత్సరాల మధ్య. తర్వాత మెడ్రాస్ వచ్చి ఆనందవాణి పత్రికకు సంపాదకత్వం వహించారు. ఆయన మీద చాసో, ప్రముఖ కథా రచయిత చాసో ప్రభావం, అలాగే రోణంకి అప్పలస్వామి ప్రభావం ఉంది. హేతువాది, ఆయన ఎప్పుడు చెప్తుండేవాళ్ళు, భక్తి పాటలు రాసినా భుక్తి కోసమే అని చెప్పాను. ఆరుద్ర రాసినటువంటి మొదటి పాట 1950 డిసెంబర్ 9న విడుదలైనటువంటి బీదల పాటలు చిత్రంలో ఆయన మొదటి పాట ఓ చిలక అనేటువంటి పాట వచ్చింది. అంతకుముందు ఆయన కొన్ని చిత్రాలకు పాటలు రాశారు, కానీ అది ఆయన పేరున చలామణి కాలేదు. సరే, అది వదిలేస్తే ఆరుద్ర గారు నిజంగా పాటలు దాదాపు ఒక 4000 రాసి ఉంటారు పాటలు. అంత్యప్రాసల ఆరుద్ర అని ఆరుద్రకు పేరు. బాపు అంటాడు, అంత్యప్రాసల ఆరుద్ర అదే ఆయన వాలుముద్ర అని చెప్పని. ఆయన కూనలమ్మ పదాలు చాలా పాపులర్. కొంటె బొమ్మల బాపు కొన్ని తరముల సేపు గుండె నూయల లూపు ఓ కూనలమ్మ, ఓ కూనలమ్మ అని చెప్పి అంటారు ఆయన. అలా ఆరుద్ర ప్రాస లేకుండా ఆరుద్ర ఉండరు. ఆరుద్ర రాసినటువంటి పాటల్లో మనం కొన్ని చూసే ముందు ఆరుద్ర చేసిన మిగిలిన కృషి కూడా కాస్త చెప్పుకుందాం. ఆయన 1965, 68 ఈ 3 సంవత్సరాల మధ్య కాలంలో సమగ్రాంధ్ర సాహిత్య చరిత్రను 12 వాల్యూమ్స్గా రాశారు. అంటే 9వ శతాబ్దం నుంచి 20వ శతాబ్దం వరకు తెలుగు సాహిత్యం ఏ విధంగా వివిధ కాలాల్లో వర్ధిల్లుతూ వచ్చిందో ఆయన రాశారు. అదే కాకుండా త్వమేవాహం పేరిట ఆయన తెలంగాణలో అప్పట్లో రజాకారుల ఆగడాలపై ఒక కావ్యం వెలయించారు. మొదట ఆయన తెలంగాణ అని పెడితే అలా పెట్టొద్దు, దాన్ని త్వమేవాహం పెట్టు అని చెప్పి సలహా ఇచ్చారు శ్రీశ్రీ. దాంతోపాటుగా తిరుక్కురల్ తమిళంలో చాలా వాళ్ళకి ఒక ఇష్ట గ్రంథంగా కళ్ళగద్దుకుంటారు. తిరుక్కురల్ని తెలుగులోకి తీసుకొచ్చారు ఆయన. చాలా కొన్ని తమిళ గ్రంథాలు కూడా తెలుగులోకి తీసుకొచ్చారు.
ఆరుద్ర చేసినటువంటి మరొక కృషి మనం చెప్పాలంటే ఆయన డిటెక్టివ్ నవలలు రాశారు. దాదాపు రోజుకొక డిటెక్టివ్ నవల చొప్పున ఒక నెల రోజుల పాటు రాశారు. ఆయన ఏదైనా సరే ఒక లక్ష్యం పెట్టుకుని ఆ లక్ష్యాన్ని ఛేదించాలి మనిషి అని చెప్పి ఎప్పుడు చెప్తారు, ఆయన చేసి చూపించారు. అలాగే ఆయన పాటలకు వెళ్లే ముందు ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే, కృష్ణ గారికి ఆరుద్ర గారికి మంచి సంబంధ బాంధవ్యాలు ఉండేవి. కృష్ణ గారు ఒక For a Few Dollars More, అలాగే గుడ్ బ్యాడ్ అండ్ అగ్లీ సినిమాలు చూసిన తర్వాత అలాంటి సినిమా తెలుగులో తీస్తే బాగుంటుంది అన్నప్పుడు ఆయన ఆరుద్రని సంప్రదించి ఒక కథ తయారు చేయమని కోరితే ఆరుద్ర అప్పట్లో ఉండే సంస్థానాలకు సంబంధించి బ్రిటిష్ వారు టేక్ ఓవర్ చేసే ముందు తెలుగునాటి సంస్థానాలు ఎలా ఉన్నాయన్నట్టుగా ఒక కల్పనతోటి కథను తయారు చేశారు. ఆ కథకి ఆయనే మాటలు, స్క్రిప్టు, అలాగే స్క్రీన్ కోఆర్డినేషను, సినారియో అంతా కూడా ఆయనే రాసినప్పుడు కృష్ణ గారు మీరు డైరెక్ట్ చేస్తే బాగుంటుంది కదా అని ఆరుద్రకు సజెస్ట్ చేస్తే ఆయన ఒప్పుకోలేదు. డైరెక్షన్ మాత్రం నాకు వద్దని నేను చెప్పారు. అలా మోసగాళ్లకు మోసగాడు పెద్ద హిట్ అవటంలో ఆరుద్ర గారి పాత్ర ఎంతైనా ఉంది. ఆరుద్ర గారి పాట చెప్పాం కదా, ఆయన హాస్య గీతాలు రాశారు, తాత్విక గీతాలు రాశారు, భక్తి పాటలు రాశారు, ప్రబోధ గీతాలు రాశారు, అనేక రకమైన పాటలు రాశారు. ఒక పాట అయింది, పడుచుదనం రైలు బండి పోతున్నది, వయసు వాళ్ళకి అందులో చోటున్నది అనేటువంటి ఒక పాట ఆ రోజుల్లో పెంకిపెళ్ళ చిత్రం, అది చాలా పాపులర్. తర్వాత జగమే మారినది అనేటువంటి పాట దేశద్రోహులు, ఆ పాట అయింది చాలా పాపులర్. సరే, మీనాలో ఒక పాట ఉంటుంది, భక్తి పాటలు ఒకటి రెండు చెప్పుకుంటే శ్రీరామనామాలు శతకోటి ఒక్కొక్క పేరు బహుతీపి అనేటువంటి పాట ఆయన రాసిందే. అలాగే అందాల రాముడు ఇందీవర శ్యాముడు అనేటువంటి పాట ఆయన రాసింది. ముత్యాల ముగ్గులో ఏదో ఏదో అనేది ఈ మసక వెలుతురు అనేటువంటి పాట, గూటి పడవలో వచ్చినది కొత్త పెళ్లి కూతురు, అది కూడా అద్భుతంగా ఉంటుంది, ఆ పాట ఆయన రాసింది. ఇలా ఎన్నో పాటలు. సాక్షి సినిమాలో అమ్మ కడుపు చల్లగా అత్త కడుపు చల్లగా బతకరా బతకరా వెయ్యేళ్ళు అనేటువంటి పాట గుర్తుంది కదా, అది ఆయన రాసిందే. మహాబలిపురం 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 కట్టించాడు ఈ ఊరు బాలరాజు అనేటువంటి పాట బాలరాజు కథలోది, అది ఎంతో పాపులర్. అనుపమ వాళ్ళది ఉయ్యాల జంపాల చిత్రంలో అందులో పాటలను ఆయన రాశారు. అనుపమ తిలక్ గారికి చాలా పాటలు ఆయనే రాశారు. అందులో కొండగాలి తిరిగింది గుండె ఊసులాడింది గోదావరి వరదలాగా కోరిక చెలరేగింది అనేటువంటి పాట కానీ, దాచిన దాగదు వలపు అనేటువంటి పాట, అంటే హిందీ పాటలు కూడా ఆయన తెలుగులో చక్కగా చేశారు. హిందీ పాట అంటే ఒక మాట చెప్పాలి ఏమిటంటే, రాజ్ కపూర్ తీసిన ఆహ్ చిత్రాన్ని తెలుగు ప్రేమలేఖల పేరుతోటి తెలుగు విడుదల చేసినప్పుడు మాటలు పాటలు అన్నీ కూడా ఆరుద్ర రాశారు. పందిట్లో పెళ్ళి అవుతున్నది కనువిందవుతున్నది అనేటువంటి పాట గుర్తుంది కదా. ఇలాంటి పాటలన్నీ కూడా మాటలన్నీ ఆయన రాశారు. ఎన్నో డబ్బింగ్ చిత్రాలకి అది డబ్బింగ్ చిత్రాలను ట్రీట్ చేశారు. ఆ డబ్బింగ్ సినిమాలు ఎన్నో ఆయన రాశారు. తర్వాత ఆఫ్ కోర్స్ ఆయన ఏ చేసినా ఏ పని చేసినా ఆరుద్రలో చెప్పుకోదగ్గ అంశం ఏంటంటే, ఒక వృత్తిగా ఆయన సినిమా పాట రచన పెట్టినప్పుడు ఆ సినిమా పాటని చాలా వేగంగా రాసేవాళ్ళు. డబ్బింగ్ సినిమాలు కూడా ఆయన వేగంగా మాటలు పాటలు రాసిస్తుండేవాళ్ళు. ఒకసారి డబ్బింగ్ పాట అంటే ఒక పాట, అద్భుతమైన డబ్బింగ్ పాట మీకు చెప్పాలి. మురిపించే మువ్వల్లో నీలీల పాడదే దేవా పాట గుర్తుంది కదా, దానికే నాదస్వరం రెండు పాట పోటీ పడుతుంటాయి. నిజానికి అది తమిళ సినిమా కదా, తమిళ పాట. ఆ తమిళ పాటని తెలుగు పాటే అన్నంత అందంగా ఆయన రాశారు. ఆయన అంత్యప్రాసల పాటలో ఒకటి బాగా గుర్తుండిపోయింది, నాకు ఇష్టమైన పాట, ఎదగటానికి ఎందుకురా తొందర, ఎదర బతుకంతా చిందర వందర అనేటువంటి ఈ అందాల రాముడు పాట ఆయన రాసింది. ఇట్లా ఆరుద్ర గారు రాసినటువంటి అనేక పాటలు, ఆయన క్లబ్ డ్యాన్స్ పాటలు కూడా ఆయన చాలా పాపులర్. ఒక పక్కన భక్తి పాటలు ఎంత బాగా రాస్తారో క్లబ్ డ్యాన్స్ పాటలు కూడా ఆయన రాసిన రెండు పాటలు చెప్తాను. ఒకటేమో వేసుకో కోకోకోలా తీసుకో రమ్ము సారా అనేటువంటి పాట ఎల్ఆర్ఎస్ ఆలపించిందే. ఆవిడ ఆలపించిన మరొక పాట దేవుడు చేసిన మనుషుల్లో మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మాపటేల కలుసుకోవాలనేటువంటి పాట. ఇట్లా ఏ పాటనైనా రాయగలటువంటి ఒక శక్తి ఆ రోజుల్లో ఆరుద్ర గారికి ఉండేది. సో ఆరుద్ర గారికి ఒక జోకు కూడా ఉండేది. ఆయన శ్రీశ్రీ కలిసి అక్కా చెల్లెలు అనేటువంటి సినిమా కలిసి చేశారు. అందులో పాండవులు పాండవులు తుమ్మెద అనేటువంటి పాట గుర్తుంది కదా, ఆ పాట ఆయన అయింది. అలాగే బుద్ధిమంతుల్లో గుట్ట మీద గువ్వ కూసింది అనేటువంటి పాట. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో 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 పాటలు ఆరుద్ర గారివి మనం గమనించవచ్చు. అయితే వీటన్ని అంటే కేవలం సినిమా పాటల రచయితగా గీతకర్తగా కాకుండానే ఎంతో సాహిత్య కృషి చేసినటువంటి వ్యక్తిగా మనకి ఆరుద్ర గారు గుర్తుండిపోతారు. 1998 జూన్ 4న ఆయన ఈ కిడ్నీ వ్యాధితో ఆ చికిత్స తీసుకుంటూ మరణించారు. తర్వాత ఆయన తన లైబ్రరీలోని పుస్తకాలన్నీ కూడా సుందరయ్య విజ్ఞాన కేంద్రం హైదరాబాద్ వారికి డొనేట్ చేశారు, లేదంటే రాసిచ్చారు, ఏదన్నా అనుకోండి. ఆయన శ్రీమతి కె రామలక్ష్మి గారు, వాళ్ళిద్దరు 1954లో పెళ్లి చేసుకున్న వారిద్దరు కూడా. అంటే కేవలం ఆయన పెళ్లి మీద ఆయనే, ఆరుద్రలో గొప్పతనం ఏమిటంటే ఆయన మీద ఆయనే జోకులు వేసుకుంటారు. ఆయన మీద ఆయన వేసుకుంటే మాది ఆరణాల పెళ్లి అని చెప్పి ఆయన ఎప్పుడు జోక్ చేసుకునేవాడు. 1954లో ఆయనకి రామలక్ష్మి గారికి వివాహం అయింది. అలా ఆరుద్ర గారికి మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు అంటే చాలా ఇష్టం. ఆయన గురువుగా భావిస్తారు. తనకి ఏదన్నా సందేహం ఉన్నా వెంటనే మల్లాది రామకృష్ణ శాస్త్రి గారిని సంప్రదిస్తూ ఉండేవారు ఆరుద్ర. అలాంటి ఆరుద్ర శతజయంతి మరి చేసుకుంటున్న సందర్భంలో ఆరుద్రని ఒకసారి గుర్తు చేసుకుంటూ ఒక ఆయన రచన ప్రౌఢిమని మనము తప్పకుండా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఆరుద్ర శతజయంతి సందర్భంగా ఆరుద్ర గురించి చెప్పే ప్రయత్నం, మీకు కొన్ని విశేషాలు తెలియజేసే ప్రయత్నం చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.